ఒక కోచింగ్ సెంటర్ పెట్టి ఆడ బోర్డు మీద ఆ నీళ్ళ మీద పడుకోవాలి, చేతిని వాటర్ని బొత్త మీద పోసుకోవాలి, కాళ్ళని ఇట్లా కొట్టాలి, వాటర్ పైకి వత్తాలి, ఇవంతా ఏం రాదు. ఖచ్చితంగా చెరువు దగ్గరికి వెళ్తేనే ఈత వస్తుంది. అంటే నీళ్ళలో దిగితేనే ఈత వస్తుంది. మన నీళ్ళు కూడా వేయలేక తల మునిగేదాకా పోవాలి, తల ఒకటి పైకి, అప్పుడు వాటర్ మీద పడుకొని కొట్టాలి. సరేనా? లెట్స్ వెళ్దాం ఇప్పుడు. మళ్ళీ ఒకసారి వెళ్దామా?
ఎలా?
వెళ్ళి రైట్ పోదాం పని, నేను నేర్పిస్తా. చెరువులోకి వెళ్దాం. మా దొరగారి చెరువు జోగాపూర్, వాటర్ ఉన్నాయి. వీళ్ళకి ఈత నేర్పించడం కోసం వస్తున్నా. గడ్డు అడుగుకోండి, అటు ఎటువేరని అంటే నిలవండి. తొలిపల్ల తోండ, మా ఊరి బండ. వాటర్ మొత్తం తీసుకోండి. ఇక మేడం సూపర్వైజింగ్. ఇక వాటర్ గిట్ల తీసుకురా. పో పో పోరి మెల్ల పోరి.
మమ్మీ, ఈత ఎట్లా నేర్చుకోవాలి చెప్పే.
నేనే ఫస్ట్ చెరువు దగ్గరికి పోవాలి. చిన్న దుస్తులు వేసుకోవాలి, అంటే కొంచెం చిన్న డ్రెస్సులు వేసుకోవాలి. అంటే కొంచెం ఇట్లా పడుకున్నట్టుగా ఉండి తల పైకని కాళ్ళు చేతులు కొట్టాలి.
ఏ వెయిట్ వెయిట్, నీకు ఈత వచ్చా?
రాదు.
నీకు ఈత రాదు, ఇలా నేర్పిస్తున్నా. ఇక ఒకటి, మీరు ఒక IAS officer, IPS officer, ఒక కలెక్టర్, ఇంకా లేదంటే ఒక సీఎం, పిఎం, వీళ్ళు చెప్పినా ఈత రాదు. ఖచ్చితంగా మీరు చెరువు దగ్గర పోవాలి. ఇవాళ మాత్రం ఏబీసీలలో ఏ కూడా రాలేదు. రేపటి నుంచి నేను 10 డేస్ ఛాలెంజ్ పెట్టా, 10 రోజుల్లో వస్తుందా లేదో చూద్దాం. రైట్ అండి, thank you.